జగ్జీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి సందర్భంగా దూరదర్శన్ కేంద్రంలో ఈ ఉదయం నిర్వహించిన కార్యక్రమంలో ఘనంగా నివాళి అర్పించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు ఉద్యోగులు బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలను కొనియాడారు పేదలు అణగారిన వర్గాలకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు రైల్వే మంత్రిగా జగ్జీవన్ రామ్ ఎక్కడికి వెళ్లినా ప్రథమంగా క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ తో సమావేశమై వారి స్థితిగతులను తెలుసుకుని వారని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో డైరెక్టర్ ఇంజనీర్ నర్సయ్య జాయింట్ డైరెక్టర్ న్యూస్ డాక్టర్ రాహుల్ గౌలికర్ హెడ్ ఆఫ్ ప్రోగ్రాం కామేశ్వరి దూరదర్శన్ కేంద్రం ఎస్సీ ఎస్టి అసోసియేషన్ ప్రెసిడెంట్ చెన్నయ్య దూరదర్శన్ సిబ్బంది పాల్గొన్నారు బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకొని గ్యాదర్ అవ్వడం జరిగింది స్టార్టింగ్ నుంచి కూడా స్టూడెంట్ గా ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఆయనకు ఫేస్ చేసిన ఏదైతే సోషల్ డిస్క్రిమినేషన్ కానీ అన్టచబిలిటీ కానీ దాని మీద స్కూల్ నుంచే ఈ స్టార్టెడ్ ఈస్ ఫైటింగ్ విత్ ఫైటింగ్ ఫర్ దట్ డిస్క్రిమినేషన్ రినోడ్ యాజ్ ఎ బాబూజీ బాబూజీ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఈజ్ లైక్ ఎ ఫాదర్ ఈజ్ ఎ ఫాదర్ టు ఆల్ ది ఇండియన్స్ సో అది అలాంటి పేరు సంపాదించుకోవడం అంత ఈజీ కాదు సో మనము ఎప్పటికైనా తనకి నివాళులు అర్పించాలా ఎవ్రీ ఇయర్ ఇలాగే మనము స్మరించుకోవాలి పెద్ద పెద్ద వాళ్ళందరినీ ఫస్ట్ గవర్నమెంట్ ఆఫ్ దిస్ ఇండిపెండెంట్ కంట్రీలో విస్ ది యంగెస్ట్ క్యాబినెట్ మినిస్టర్ ఇన్ జవహర్లాల్ ఎస్ ఇన్ జవహర్లాల్ నెహ్రూస్ క్యాబినెట్ దెన్ హీ వాజ్ ద లాంగెస్ట్ సర్వింగ్ క్యాబినెట్ మినిస్టర్ ఒక థర్టీ ప్లస్ ఇయర్స్గా క్యాబినెట్ మినిస్టర్గా సర్వ్ చేశారు ఇన్ వేరియస్ వేరియస్ కెపాసిటీస్ హీ వాజ్ ద లాంగెస్ట్ సర్వింగ్ పార్లమెంటేరియన్ కంటిన్యూస్లీ ఒక ఫార్టీ ఇయర్స్ He was there as a parliamentarian without losing a single election. And you imagine everything is happening simultaneously. Longest serving cabinet minister, longest serving parliamentarian, youngest cabinet minister. And then as the agriculture and food minister, he ensured that what uh, Dr. M.S. Swaminathan was talking about, the green revolution, he ensured that as a minister, he could bring in such policies and execute them.